సృష్టిలో ఆడకి ఎంత ప్రాముఖ్యత ఉందో మగకి అంతే ఉంది. మగవాళ్లందరూ మంచివాళ్లు కాదు, అలాగని మగవాళ్లందరూ చెడ్డవాళ్లు కాదు. మంచి చెడు రెండూ ఈ సృష్టిలో ఉంటాయి.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు గారి కథ పురుష ఓ పురుష. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు గారు. ఈ కథ రెండు వేల ఇరవై మూడు నవంబరు తంగేడు మాసపత్రికలో ప్రచురింపబడింది.
రచయిత శ్రీ ఆర్సి కృష్ణస్వామి రాజు గారు ఎంఏలో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశారు. జర్నలిజం, మార్కెటింగ్, ఎడ్యుకేషన్, పబ్లిక్ రిలేషన్స్లలో డిప్లొమాలు చేశారు. వారు విశ్రాంత ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్. దాదాపు ఐదు వందలకు పైగా వివిధ పత్రికలలో వారి కథలు ప్రచురించబడ్డాయి. చిత్తూరు జిల్లా మాండలికంలో జనం మాట్లాడుకునే సాధారణ భాషలో యాసగా వ్రాయటం వారి ప్రత్యేకత. ఇప్పటి వరకు వారు పదిహేను కథా సంపుటాలు వెలువరించారు. ఇక వారందుకున్న పురస్కారాలను చూద్దాం. శ్రీ మక్కిన రామసుబ్బయ్య స్మారక పురస్కారం, హైదరాబాద్ జీవీఆర్ ఫౌండేషన్ వారి ఉత్తమ కథా సంపుటి బహుమతి, శ్రీమతి శివయ్య గారి దేవమ్మ స్మారక కథా పురస్కారం, సాహితీ కిరణం వారి బాలగంగాధరయ్య సాహితీ పురస్కారం, రావూరి భరద్వాజ స్మారక పురస్కారం, తిరుపతి విశ్వశ్రీ సాహితీ సమాఖ్య వారి గార్లపాటి పురస్కారం, చెన్నై తెలుగు వెలుగు సంక్షేమ సంఘం వారి తెలుగు వెలుగు పురస్కారం, తెలుగు విశ్వవిద్యాలయం వారి కీర్తి పురస్కారం, సిద్దిపేట పెందోట బాలసాహిత్య పీఠం వారి పురస్కారం వారు అందుకున్నారు. వారి రాజుగారి కథలు బాలల పుస్తకం విజయనగరం జిల్లా పార్వతీపురం నారంశెట్టి బాలసాహిత్య పీఠం వారిచే ఉత్తమ గ్రంథంగా ఎంపికైంది. ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం వారు వారి తొంభై కథలను ప్రసారం చేశారు. వీరి రచనలపై చెన్నై ప్రెసిడెన్సీ కళాశాలలోనూ, కుప్పం ద్రవిడ యూనివర్సిటీలలోనూ పరిశోధనలు జరుగుతున్నాయి. Public Relations Society of India Tirupati chapter సెక్రటరీగా వారు బాధ్యతలు నిర్వహించినప్పుడు ఆ చాప్టర్కు జాతీయ అవార్డు లభించింది. చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో ఇప్పటి వరకు వందకు పైగా పర్సనాలిటీ డెవలప్మెంట్ తరగతులు నిర్వహించారు. వారి కథ ఇప్పుడు విందాం.
మగువలెప్పుడు మగవారిని మగువలెప్పుడు మగవారిని చిరునవ్వుల గెలవాలని తెలుసుకొనవే యువతి, అలా నడుచుకొనవే యువతి.
ఊర్లో జాతరకు వస్తున్నావా లేదా అక్కడే హాస్టల్లో ఉండిపోతావా? నిష్ఠూరంగా అడిగింది అమ్మ అలఘమ్మ. చూద్దాం, తేలికగా సమాధానమిచ్చింది కూతురు విహంగ. జాతరకి పొంగళ్ళు పెట్టాలి, గంగమ్మ కోడు కోయాలి. మీ స్నేహితురాళ్ళందరూ కో ఎడ్యుకేషన్ ఉండే యూనివర్సిటీలో చేరితే నువ్వు అమ్మాయిల కాలేజీలోనే చేరతానని పట్టుబట్టినావు కదా. అప్పుడు నీకు తిరుపతి మహిళా యూనివర్సిటీలో సీటు దొరకాలని నేను గంగమ్మకు మొక్కిన మొక్కు. గంగమ్మకి పుంజుకొస్తున్నావా పెట్టకొస్తున్నావా? గంగమ్మ కోసేది పుంజునే, నీకు మాత్రం పుంజు పులుసు వండి పెట్టనులే, నీకు పుంజు కూర వాసన పడదు కదా. విహంగ చదివేది జర్నలిజం కోర్సు. తిరుపతి నుంచి సొంత ఊరు చేరాలంటే కనీసం ఆరు గంటలైనా పడుతుంది. గబగబా లగేజీ సర్దుకుని రన్నింగ్ ఆటోలో యూనివర్సిటీ దగ్గర బస్టాప్ చేరుకుంది. అర్ధగంటైనా బస్సు రాలేదు. రోడ్డులో బుల్లెట్ బండిని అమ్మాయి డ్రైవ్ చేస్తుంటే వెనక మొగుడు కూర్చుని ఉన్నాడు. ఆనందపడిపోయింది విహంగ. అబ్బాయిల కన్నా అమ్మాయిలు దేనిలోనూ తీసిపోరని ఈ ప్రపంచం ఎప్పుడు అర్థం చేసుకుంటుందో. ఇంతలో బస్సు వచ్చి నిలబడింది. డ్రైవర్ సీట్లో మగ డ్రైవర్ని చూసి బస్సు ఎక్కకూడదు అనుకుంది. అయినా మన రూట్లలో లేడీ డ్రైవర్లు లేరు కదా అని గుర్తు తెచ్చుకుంది. ఇంతలో లేడీ కండక్టర్ని చూసి సర్దుకుందాం అనుకుంది. బస్సులో నుంచి లేడీ కండక్టర్ తల బయటకు పెట్టి, ఈరోజు కుప్పం బస్సు ఇదే లాస్ట్, ఎక్కేవాళ్ళు ఎక్కండి అని గట్టిగా అరిచింది. బస్సు మిస్ అయితే ప్రయాణం రద్దయిపోతుందని గబగబా బస్సు ఎక్కింది. సీట్లు చాలా ఖాళీగా ఉన్నాయి. మహిళలకు మాత్రమే సీట్లో ఎవరో మగవారు కూర్చుని ఉన్నారు. విహంగ పిడికిలి బిగుసుకుంది. లేవండి, నేను కూర్చోవాలి, ఇవి ఆడోళ్ళ సీట్లు అని దబాయింపుగా చెప్పింది. వెనక అన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి కదమ్మా, వెళ్ళి కూర్చోవచ్చు కదా అని వారు అందామనుకున్నారు. కానీ కుదరదంటే కొట్టేట్టుగా ఉన్న విహంగ వాలకం చూసి గొడవెందుకులే అని వెళ్ళి వెనక సీట్లలో కూర్చున్నారు. ఎప్పటికీ మగవాళ్ల ముందర గోడకు కొట్టిన పేడముద్దలా ఉండకూడదు, గోడకు కొట్టిన బంతిలా ఉండాలి, అప్పుడే ఆ రోజు మనదవుతుంది అని మనసులో అనుకుంది. విజయ గర్వంతో ముగ్గురు కూర్చున్న సీట్లో ఒక్కతే కూర్చుని కాళ్ళు ఆడిస్తూ కిటికీలో నుంచి చూస్తోంది.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది
పాట బస్సు ఆడియోలో వస్తోంది. మహిళా లోకాన్ని ఎక్కడ లేమనిస్తున్నారు, అంతా కవుల సృష్టి. మహిళలు ముందుకు వెళ్లకుండా మగమహారథులు తొక్కేస్తున్నారు. బస్సు కిటికీలోంచి మాగిన తాటిపండ్ల వాసన తెరలు తెరలుగా వస్తోంది.
విహంగ ఐదవ తరగతి చదివేటప్పుడు కుప్పం పట్టణానికి పదిహేను మైళ్ళ దూరంలో కర్ణాటక రాష్ట్రం సరిహద్దుల్లో ఉన్న ఒక చిన్న గ్రామంలో ఉండేవాళ్ళు. పండు వెన్నెల్లో ఇంటి ముందర ముగ్గులేస్తోంది అలగమ్మ. చదివింది పదైనా లోక తీరును బాగా చదివిన మనిషి. చిన్న కొబ్బరి చిప్పలో ముగ్గుపిండి పెట్టుకుని అమ్మ వేసే ముగ్గునే చూస్తోంది విహంగ. గబుక్కున ఏదో గుర్తుకొచ్చింది దానిలా, అమ్మా, నాన్న అంటే గల్ఫ్ దేశాల్లో ఉన్నాడు, ఇంటికి ఎప్పుడో కానీ రాడు. నాన్నకి నాన్న అదే తాత ఉండేది మన ఊరికి ఇరవై మైళ్ళ దూరంలోనే కదా, ఎప్పుడూ మన ఇంటికి రాడేమి అడిగింది. నేనంటే మీ తాతకి చాలా కోపం. ఎందుకని? రెండు కాన్పుల్లోనూ ఆడబిడ్డలనే కన్నానట, వారికి నేను వంశోద్ధారకుణ్ణి ఇవ్వలేదుట, అందుకని ఆయనకి నా మీద ముక్కుల దాకా కోపం. అందరూ మగబిడ్డలనే కన్నాలా? అంత పెద్ద విషయాలు నీకెందుకులే అమ్మే, నీ చదువు నువ్వు చదువుకో. విహంగ పళ్ళు పటపటా కొరికింది. అలగమ్మ గమనించలేదు. ఏడో తరగతి చదివే రోజుల్లో పెళ్ళైన రెండేళ్లకే అక్క మూటాముల్లే సర్దుకుని అమ్మగారింటికి వచ్చింది. పిల్లలు పుట్టలేదని అత్తామామలు అక్కని అమ్మగారింటికి పంపించేశారు. రెండు నెలలకే బావ కొత్త పెళ్లి కొడుకయ్యాడు. మొన్న పంచాయతీ ఆఫీసు కాడ న్యూస్ పేపర్లో చదివాను, లోపం ఆడదానిలోనే కాదు మగవాళ్ళలో కూడా ఉంటుందట కదా. గట్టిగా అమ్మని నిలదీసింది ఎర్రటి కళ్లతో విహంగ. నువ్వు నోరు మూసుకోవే, ఇది పల్లెటూరు, ఎగిరెగిరి మాట్లాడితే ఊరు వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది, బంధువులందరినీ దూరం చేసుకోవాల్సి వస్తుంది. సినిమాల్లో మాదిరి రీలు రీలుకి సీను మారినట్లు మన జీవితాలు మారవు అని ఘాటుగా సమాధానమిచ్చింది అలగమ్మ. తెల్లటి విహంగ కళ్ళు కొద్ది క్షణాల్లోనే ఎర్రబడ్డాయి. పదో తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. బంధువులామె కువైట్కెళ్ళి అక్కడ నానా చాకరీ చేసి డబ్బు సంపాదించేది. తన కోసం పైసా దాచుకోకుండా జీతం డబ్బులు మొత్తం మొగుడికి పంపించేది. మొగుడేమో టింగు రంగడి లెక్క జల్సా చేసేవాడు. కువైట్ నుంచి భార్య ఇంటికి వస్తే దేశం కాని దేశంలో ఏ ఏ వేషాలు ఇస్తున్నావో అని తాగి వచ్చి చితకబాదేవాడు. అయినా ఆమె గొంతు తెరిచేది కాదు. పొట్టకూటి కోసం పుట్టి పెరిగిన ఊరు నుంచి దేశం కాని దేశం పోవటమే పొరపాట అన్నట్లు బాధగా ఉండేది ఆమె ముఖం. ఇవన్నీ చూసిన విహంగ కోపంగా అలగమ్మతో ఆ మొగుడు ఉంటే ఏం లేకపోతే ఏం అని విరుసుకుపడింది. అదేందమ్మీ అట్లా అంటా ఉండావు, ఎంతైనా తాళి కొట్టిన మొగుడు కదా అని నచ్చ చెప్పింది. అట్లని చెప్పి వాడితోనే సంసారం చేయాలనా? వాడి కట్టిన తాళి వాడికే ఇచ్చేసి ఎంచక్కా ఇంకో పెళ్లి చేసుకోవచ్చు కదా. పిచ్చి పిచ్చిగా మాట్లాడబద్దమే, ముందు మడక వెనకే కదా, వెనక మడక నడవాల్సి ఉంది. ఊళ్ళో ఎవరన్నా నీ మాటలు విన్నారంటే ఈ జన్మకు నీకు పెంటి చేయలేను. చేయాలన్నా చేసుకునేకి ఏ మగాడు ముందుకు రాడు.
ఏంది నువ్వు చెప్పేది? పెండ్లి చేసుకోకుండా బతకలేనా? ఎదురు ప్రశ్న వేసింది. మగోని బతుకు చిప్ప నిండా మెతుకు, ఆడదాని బతుకు గంజిలో మెతుకు అని పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పినారు కదా. దేవుడా, ఈ అమ్మికి ఊరికి దూరంగా ఏదన్నా హాస్టల్లో సీట్ ఇప్పించకూడదా అని మనసులో అనుకుంది అలగమ్మ. ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో పాలు మాలికగా ఉంది, నేను పడుకుంటా ఉండాను, నువ్వు పడుకునేటప్పుడు కొట్టంలో ఆవులకి ఎద్దులకి గడ్డేసి పడుకో అని అలగమ్మ చెప్పింది. అర్ధరాత్రి లేచి కొట్టంలోకి వెళ్ళి గుడ్లు ఎలా ఉన్నాయో చూడటం అలగమ్మ అలవాటు. ఆ రోజు కూడా లేచి కొట్టంలోకి పాము పుట్ర దూరినాయేమోనని టార్చ్ లైట్ వేసి చూసింది. అలాంటిదేమీ కానరాలేదు. అయితే ఎద్దుల ముఖాలు దీనంగా కనిపించాయి. ఏమిటా అని చూస్తే ఎద్దుల ముందర ఒక్క గడ్డిపోచ కూడా లేదు. ఆవుల ముందర గడ్డి దండిగా ఉంది. గబగబా వాములో నుంచి గడ్డి పెరికి వాటి ముందు వేసింది. ఆబగా తింటున్న వాటి తల నిమిరింది. కొట్టంలో నుంచి నేరుగా విహంగ పడుకున్న చోటుకు వెళ్ళి నిద్రలేపి, ఏమమ్మే, అన్ని గొడ్లకి గడ్డి వేయమని చెప్పేదాను కదా, ఆవులకు వేసినావు, ఎద్దులకు ఎందుకు వేయలేదు అని అడిగింది. కళ్ళు మూసుకునే లేచి కూర్చున్న విహంగ, ఎద్దులు మగవి కదా, అందుకని వాటికి వేయలేదు అని ఏమాత్రం మొహమాటం లేకుండా చెప్పింది. నెత్తిన బాంబు పడినట్లయింది ఆమెకు. మగ శబ్దం వింటే ఆకాశమంత ఎత్తు ఎగిరిపడే కూతుర్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాలనుకుంది. అమాయకంగా కనిపిస్తున్న విహంగ ముఖం చూసి, పిచ్చిదానా, ఈ సృష్టిలో ఆడకి ఎంత ప్రాముఖ్యం ఉందో మగకు కూడా అంతే ఉంది. దేనవసరం దాందే. పాలిచ్చే ఆవు మాత్రమే ఉంటే మనలాంటి రైతుల కడుపులు నిండవు. వ్యవసాయానికి ఎద్దులు కూడా కావాలి. ఒకటి గుర్తుపెట్టుకో, మగవాళ్ళందరూ మంచివాళ్ళు కాదు, అలాగని మగవాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు. మంచి చెడ్డ రెండు ఈ సృష్టిలో ఉంటాయి. మనకి చెడ్డ మగవాళ్ళు ఎదురయ్యారని ఈ ప్రపంచంలో అందరూ అలాగే ఉంటారని ఎందుకు అనుకుంటావు? నీ ఆలోచన విధానం మార్చుకోవాలి. ఏమో అమ్మా, నాకవేం తెలియవు, నా మనసుకులా అనిపిస్తోంది. ఈ అమ్మి ఎప్పుడు మారుతుందిరా భగవంతుడా అని తల పట్టుకుని కూర్చుంది అలగమ్మ. అక్కడక్కడా ఎక్కిన ప్రయాణికులతో బస్సు మూడో వంతు నిండింది. బస్సు చిత్తూరు దాటి పలమనేరు మీదుగా వెడుతోంది. రోడ్డుకి అడ్డంగా ఒక మగ ఏనుగు రావడంతో గబుక్కున బ్రేకు వేసి దూరంగా రోడ్డు పక్కగా బస్సు నిలబెట్టాడు డ్రైవర్. ప్రయాణికులెవ్వరూ బస్సు దిగలేదు.
ఏనుగు ఎలా నడుస్తోంది, తొండం ఎలా ఎత్తుతోంది, తోక ఎలా ఆడిస్తోంది, తెల్లదంతాలు ఏ సైజులో ఉన్నాయని మాత్రం చర్చలు విపరీతంగా జరిపారు. సందిట్లో సడేమియాలాగా ఉడకబెట్టిన లేత మొక్కజొన్నలమ్మే అక్కా తమ్ముడు బస్సెక్కారు. చాలామంది ప్రయాణికులు వారి దగ్గర కొనుక్కున్నారు. చివరగా తమ్ముడు విహంగ దగ్గరకు వచ్చి పది రూపాయలకి రెండు మొక్కజొన్నలని చెప్పి కొనమని ఒకటికి రెండుసార్లు అడిగాడు. గట్టిగా తల ఊగిస్తూ వద్దంది. ఉప్పు కారం కూడా చల్లిస్తా అన్నాడు. వద్దంటే వద్దని చెప్పింది. రోడ్డు పక్కనే మరో బస్సు నిలవడంతో వాళ్ళు గంపలెత్తుకుని అక్కడికి పరుగులు తీస్తూ ఉన్నారు. అప్పుడు విహంగ చేయి అడ్డం పెట్టి అక్కని మొక్కజొన్నలు ఇవ్వమని అడిగింది. నిర్మొహమాటంగా పది రూపాయలకి ఒకటి అని చెప్పింది. తన వద్ద ఉప్పు కారం కూడా లేదని చెప్పింది. అయినా ఇరవై రూపాయలిచ్చి రెండు మొక్కజొన్నలు కొనుక్కుంది. విహంగ వైపు వింతగా చూస్తూ పరుగులు తీసినారు అక్క తమ్ముడు. రోడ్డంతా కాసేపు అటూ ఇటూ తిరిగిన ఏనుగు మళ్లీ అడవిలోకి వెళ్ళిపోయింది. ప్రయాణికులందరూ హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. విహంగ ముందరి సీట్లో సాంప్రదాయబద్ధమైన గుడ్డలు ధరించిన ఒక బిడ్డ తల్లి కూర్చుని ఉంది. కన్నార్పకుండా బిడ్డనే చూసుకుంటోంది తల్లి. ఆకలయ్యిందో ఏమో బిడ్డ ఏడవటం ప్రారంభించినాడు. బస్సులో బిడ్డకు పాలివ్వటం కొంత అసౌకర్యంగా ఉంది ఆమెకు. చుట్టూ ఉన్న మగవాళ్లను చూసి పాలు ఇవ్వటం మానుకుంది. బిడ్డ మళ్లీ ఏడుపందుకున్నాడు. పాలు ఇవ్వక తప్పింది కాదు. చిన్నగా జాకెట్ తీసి పాలు పడుతూ బిడ్డ ముఖాన్ని నిండుగా చీరతో కప్పింది. అయినా ఏదో తెలియని భయం, మగవాళ్ళెవరైనా చూస్తారేమోనని. విహంగ కూడా ఏ మగవాడి విషపు చూపులు పడతాయోనని సూక్ష్మంగా చూడసాగింది. అలాంటిదేమీ జరగలేదు. బిడ్డ తల్లి బాధలు గుర్తించిన ఇద్దరు కాలేజీ కుర్రాళ్ళు వెనక సీట్లలో నుంచి లేచి వచ్చారు. ఈ ఆకతాయి కుర్రాళ్ళు ఏం చేయబోతారని విహంగ కండ్లు పెద్దవి చేసి చూడసాగింది. అయితే వాళ్ళు పాలు ఇవ్వటం ఎవరూ చూసే అవకాశం లేకుండా అడ్డంగా నిలబడ్డారు. బిడ్డ తల్లి ముఖంలోకి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. పాలివ్వడం పూర్తయింది. ఆమె దిగాల్సిన బస్ స్టాప్ వచ్చింది. బిడ్డతో ఆమె దిగుతుంటే ఆమెకు సహాయకంగా బ్యాగులను దించిపెట్టారు ఆ కాలేజీ కుర్రాళ్ళు. ఎంతో ఆప్యాయంగా ఆమె వారికి thanks చెప్పింది. కాలేజీ కుర్రాళ్ళు బిడ్డ బుగ్గపై చిన్నగా చిటికలు వేశారు. బోసినవ్వుల బిడ్డ కిలకిలా నవ్వినాడు. గజ్జెల కాళ్ళు పలకరింపుగా ఆడించినాడు. ఆశ్చర్యంగా చూస్తున్న విహంగకు అమ్మ మాటలు గుర్తుకొచ్చాయి. మగవాళ్ళందరూ మంచివాళ్ళు కాదు, అలాగని మగవాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు. బస్సు కిటికీలో నుంచి చామంతి తోటల చల్లటి గాలులు విహంగ ముఖానికి తగిలాయి. జీవితంలో మనకి ఎదురైన అనుభవాల ఆధారంగా ఏర్పడ్డ అభిప్రాయాల నాణానికి మరోవైపు కూడా ఉంటుంది కదా. విహంగలో ఆలోచనలు మొదలయ్యాయి.
మగువలెప్పుడు మగవారిని మగువలెప్పుడు మగవారిని చిరునవ్వుల గెలవాలని తెలుసుకొనవే యువతి, అలా నడుచుకొనవే యువతి.
ఇంతవరకు మీరు శ్రీ ఆర్సి కృష్ణస్వామి రాజు గారి కథ పురుష ఓ పురుష విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు గారు. ఈ కథ రెండు వేల ఇరవై మూడు నవంబరు తంగేడు మాసపత్రికలో ప్రచురింపబడింది.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.